కేవలం మంత్రి పదవి అంటే అలంకారమే కాదని తెలుసు. డిప్యూటీ సీఎం హోదా పేరు ముందు గొప్పగా ఉంటుంది. ప్రజల మనసు గెలుచుకోకపోతే అందరి మాదిరిగానే తాను కూడా చరిత్రలోకి వెళ్ళిపోతారు. అందుకే అందరిలా కాకుండా pawankalyan గారు వినూత్నంగా ఆలోచిస్తున్నారు. ఏపీని అభివృద్ధి బాట పట్టించాలి. తన అండర్లో ఉన్న పంచాయతీరాజ్ శాఖ చాలా కీలకమైంది. గ్రామాలను మెరుగుపరచాలి, నీటి వసతులను కల్పించాలి, సైన్స్ అండ్ టెక్నాలజీని విద్యార్థులకు ప్రజలకు చేరువ చేయాలన్న కసి ఆయనలో ఉంది. మంత్రి అంటే అన్ని చేసేయలేరు కాబట్టి ప్రజలకు మంచి చేసేందుకు జనసేనతో జనం నాయకుడిగా ముందుకు వచ్చారు పవన్. తాను చేయాలనుకుంటున్న వాటిని ముందుకు తీసుకువెళ్లేందుకు ఓ డైనమిక్ హీరోని పిలిపించుకుంటున్నారు పవన్. ఒకప్పుడు తెలుగు వెండి తెరపై ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన సింహాద్రి సినిమాలు సింగమలై అంటూ సింహాద్రిలో ఎన్టీఆర్ గారు చేసిన పాత్రకు తెలుగు ప్రజలు జేజేలు పలికారు. అటువంటి పవర్ఫుల్ లీడర్ గా ఒక తెలుగు ఆఫీసర్ కేరళలో రియల్ సింగమలైగా అక్కడ ప్రజలతో జేజేలు అందుకుంటున్నారు Krishnateja I A S. Batch number two zero one five, civil rank sixty six. నాలుగు సార్లు రాసిన ఆయన ఐదవసారి తాను అనుకున్నది సాధించారు. ఈ నేపథ్యంలో ఆయన గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తెలుగుడి సత్తాను కేరళలో చూపించారు krishnateja ఐఏఎస్. నాకు అవకాశం ఇవ్వండి, నేను ప్రజలకు బానిసలా సేవ చేస్తాను అన్న pawankalyan గారు ఆ దిశగా అడుగు ముందుకేసేందుకు కదిలారు. ఆ అడుగులో తనకు ఒక తోడు కావాలి, అనుభవం ఉన్న అంకిత భావం ఉన్న ఓ సూపర్ ఆఫీసర్ కావాలనుకున్నారు pawankalyan గారు. అప్పుడే krishnateja ఆయన కంటపడ్డారు. ఎన్నోసార్లు krishnateja గొప్పతనం గురించి తెలిసిన pawankalyan గారు తాను ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే పేపర్ చూస్తూ ఉండగా మళ్ళీ krishnateja గారు కనిపించారు. బాలల హక్కుల రక్షణలో బెస్ట్ కలెక్టర్ గా అవార్డు అందుకుంటున్న krishnateja అని హెడ్లైన్ ఆకర్షించింది. మన తెలుగువాడు కేరళలో గొప్ప సేవ చేస్తున్నాడు, ఏ పని చేసినా అంకిత భావంతో పనిచేస్తున్నారు. మరి మనకు కూడా అలాంటి వ్యక్తి కాదు, ఆ krishnateja ఉంటే ఏపీలో అభివృద్ధి పరుగులు పెట్టించొచ్చు, ప్రజలకు మంచి చేయొచ్చు అనుకున్నారు pawankalyan గారు. ముందు మీడియా ముఖంగా కృష్ణతేజను అభినందించారు పవన్. ఆ తర్వాత స్వయంగా కాల్ చేసి తన పేసీలో ఓఎస్డీగా వస్తారా అని అడిగారు. డిప్యూటేషన్ పై మిమ్మల్ని తీసుకువచ్చేందుకు నేను ప్రయత్నిస్తా, ప్రధాని మోడీతో మాట్లాడతానని చెప్పారు. సొంత రాష్ట్రానికి ఏదైనా చేయాలని నాకు ఉంది సార్, తప్పకుండా వస్తానని చెప్పారు krishnateja. ఇంకేముంది, బాబుతో మాట్లాడి కృష్ణతేజను ఏపీకి రప్పించేందుకు కేంద్రానికి కూడా లేఖ రాయించారు పవన్. ఇప్పుడు డైనమిక్ డిప్యూటీ సీఎం కు డైనమిక్ ఐఏఎస్ తోడైతే సరికొత్త పాలన చూడడం ఖాయం. ఇప్పటికే krishnateja గారు కేరళ నుంచి ఎన్నో అవార్డులను తీసుకున్నారు. తాజాగా చదువుకునే పిల్లలు నిషేధిత డ్రగ్స్ తీసుకోవడం పెరుగుతోంది. దేశవ్యాప్తంగా పిల్లల అక్రమ రవాణా నుంచి స్కూల్స్ పరిసరాల్లో వీటి రవాణాను అరికట్టేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. వీటిని krishnateja త్రిశూర్ జిల్లా కలెక్టర్గా గొప్ప పనితీరుతో దేశంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్దారు. దీంతో బెస్ట్ కలెక్టర్గా ఎంపికయ్యారు. ఇంతకు ముందు చాలా మార్లు కూడా ఆయన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ పదవిలో ఉన్నా సరే the best అని పెంచుకుంటున్నారు. కేరళలో ఈ తెలుగు కలెక్టర్కు కోట్లల్లో అభిమానులు ఉన్నారు. పేదల సంక్షేమం కోసం ఆయన ధనవంతులకు కూడా స్ఫూర్తి నింపి ఎంతో మందికి అండగా నిలిచారు. ఎన్నో సంస్థలు, డాక్టర్లు, విదేశీయులు, వ్యాపారవేత్తలు త్రిశూర్లోని పేదలకు అండగా ఉంటున్నారు అంటే దానికి కారణం ఈ krishnateja గారని. అయితే krishnateja సబ్ కలెక్టర్ గా ఉన్నప్పుడే జాతీయ స్థాయిలో మంచి పేరు వచ్చింది. అలపి జిల్లా సబ్ కలెక్టర్ గా ఉన్న కృష్ణతేజకు అకాల వర్షాలు అగ్ని పరీక్షలా నిలిచాయి. ఎంతలా అంటే వరదలకు జిల్లా మొత్తం మునిగిపోయింది. పేదలకు కనీసం తినడానికి తిండి, తాగడానికి నీళ్లు కూడా లేకుండా సాయం కోసం ఎదురు చేస్తూ ఉన్నారు. దీంతో ఆయన వరదల ప్రాంతంలోనే క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతి చోటకు సాయం అందేలా కష్టపడ్డారు. వాస్తవానికి లోతట్టు ప్రాంతాలకు వెళ్ళాలి అంటే సాయం చేసే సిబ్బంది కూడా భయపడిపోయారు. కానీ krishnateja వారికి కావాల్సిన బోట్లు, ఇతర సామాగ్రిని అందజేసి వెంటనే వారికి సాయం అందేలా చేశారు. కానీ అలపిలో రాగల నలభై ఎనిమిది గంటల్లో మళ్లీ భారీ వర్షాలు రానున్నాయనే వార్త కృష్ణతేజను ఇంకా భయపెట్టింది. ఎందుకంటే మొత్తం ఐదు మండలాలకు ప్రమాదం పొంచి ఉంది. అప్పటికే వారికి బయట ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. దీంతో రెండున్నర లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏ ప్రాంతం వారిని ఎటు తరలించాలి అనే దానిపై రూట్ మ్యాప్ క్లియర్ గా ఏర్పాటు చేసుకున్నారు. అప్పటికే వందలాది వసతి ఏర్పాట్లను చేయించారు. ప్రభుత్వ స్కూళ్లు, ప్రైవేట్ కళ్యాణ మండపాలు ఇలా ఏది మంచి వసతి అనిపిస్తే వాటిని తీసుకున్నారు. భోజనాలను ఏర్పాటు చేయడంతో పాటు మందులు, వృద్ధులకు అత్యవసర మెడిసిన్స్ ను అలాగే డాక్టర్లకు కూడా అందుబాటులో ఉంచారు. నలభై ఎనిమిది గంటల పాటు నిద్ర లేకుండా ఆయన ఫీల్డ్లో ఉండి బోటుల్లో తిరుగుతూ మత్స్యకారుల సహాయంతో అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అంతేకాదు, వారందరూ కూడా తాత్కాలిక వసతుల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా దుప్పట్ల నుంచి మంచినీరు, భోజనం సమయానికి అందేలా చేశారు. ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేసిన కృష్ణతేజను స్థానిక నాయకులతో పాటు కేరళ సర్కారు కూడా అభినందించింది. అలా కేరళకే హీరో అయిపోయారు krishnateja గారు. మరి హీరో ఉంటే విలన్స్ ఖచ్చితంగా ఉంటారు కదా. ఆయన ఎంట్రీలోనే రిసార్ట్ మాఫియా సవాలుగా మారింది. దాదాపుగా మూడు వందల కోట్లకు పైగా విలువ చేసే ఓ మూడెకరాల చిన్న దీవిని మాఫియా ఆక్రమించింది. ఇది గ్రీన్ బఫర్ జోన్ లో ఉంది. నిర్మాణాలకు అనుమతి లేదు. కానీ స్థానిక అధికారులు, నాయకులతో కుమ్మక్కైన మాఫియా రెచ్చిపోయింది. క్యాపికో రిసార్టును టచ్ చేసేందుకు ఎవరికీ ధైర్యం లేదు. సరస్సు మధ్యలో ఉండే ఈ ప్రాంతంలో దాదాపు యాభై నాలుగు లగ్జరీ విల్లాలను కట్టారు. ఒక్క రాత్రికి దాదాపు అరవై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే వసతులను బట్టి ఇక్కడ షూటింగుల నుంచి వీకెండ్ పార్టీ వరకు జరుగుతూ ఉంటాయి. ఈ రిసార్ట్ మాఫియా వెనుక రౌడీలు, నాయకులు కూడా ఉండేవారు. అయితే మత్స్యకారులకు ఈ సరస్సు ఎంతో ఉపాధిని కల్పిస్తూ ఉండేది. కానీ వారిని పడవలు వేసుకునేందుకు కూడా వారు ఒప్పుకోలేదు. ఎవరైనా ధైర్యం చేస్తే రౌడీలు కొట్టి పడవలను ధ్వంసం చేసేవారు. ఆ తర్వాత మూడెకరాల సరస్సును పూడ్చుకుంటూ ఏకంగా పది ఎకరాలను చేసుకున్నారు. దీంతో కొంతమంది మత్స్యకారు యువకులు ఎదురు తిరిగారు. బహిరంగంగా పోరాటం చేస్తే లాభం లేదని కోర్టుకెళ్లారు. కోర్టు మత్స్యకారులకు అనుగుణంగా తీర్పిచ్చింది. సరిగ్గా అప్పుడే అలప్పి కలెక్టర్గా వచ్చారు krishnateja.
ఆ రిసార్టులను ఖాళీ చేయించే బాధ్యత కూడా ఆయన మీదే పడింది. కానీ అప్పటికే ఫోన్లు, బెదిరింపులు కూడా మొదలయ్యాయి. ఆర్డర్స్ ను పక్కన పెట్టండి, మేం చూసుకుంటాం, మీకేం కావాలో చెప్పండి ఇచ్చేస్తామని బెదిరించారు. కానీ ఏమీ మాట్లాడకుండా ఆ మర్నాడు భారీ పోలీస్ బందోబస్తుతో వెళ్లి కోట్ల విలువ చేసే విలాలను మొత్తం ధ్వంసం చేసేశారు. బుల్డోజర్లు విలాలను కూలగొడుతుంటే జనం కేరింతలు కొట్టారు, విజిల్స్ తో మోత మోగించారు. ధైర్యంగా ముందుకు వచ్చి ప్రజల తరపున పనిచేస్తున్న krishnateja గారికి జనం జేజేలు కొట్టారు. అంతేకాదు, అక్రమదారులపై కేసులు పెట్టించి మరీ కోర్టుకీడ్చారు. దీంతో ఆయన పేరు మరింత మారుమ్రోగింది. ఇక కరోనా సమయంలో కూడా ఆయన చేసిన సహాయం అంతా ఇంత కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. krishnateja గారు ఆంధ్రాలోని గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు ఆయన. ఇంటర్మీడియట్ నుంచి ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నారు. తండ్రి శివానంద్ కుమార్ తను బాగా చదువుకోవాలని ఎంతో తపన పడేవారు. నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజీలో ఆయన కంప్యూటర్ సైన్స్ చేస్తారు. ఆయన చదివినవన్నీ కూడా మామూలు కాలేజీలే, ఐఐటీలు కాదు, లేదంటే టాప్ కాలేజెస్ కూడా కాదు. కానీ నేను కలెక్టర్ అయ్యాను అంటూ చెప్తారు ఆయన. ఇక pawankalyan గారు కూడా krishnateja సేవాగుణానికి ఫ్యాన్ అయ్యారు అంటే మామూలు విషయం కాదు. ఏది ఏమైనా krishnateja గారి సేవలు, pawankalyan గారి సేవలతో ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.